హరహర మహాదేవ, రక్ష రక్ష భైరవ. Vidhata Tv ప్రేక్షకులందరికీ భైరవుని అనుగ్రహంతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ మీ విశ్వసాయి గురూజీ. ముఖ్యంగా ఈ నెల మనకు చాలా పండగనే చెప్పాలి. ఎందుకు అంటే కాళభైరవుని జయంతి, ఆయన ఆవిష్కరణ జరిగినటువంటి రోజు డిసెంబర్ పన్నెండు శుక్రవారం, బహుళ అష్టమి, మార్గశిర మాసం. ఈ జయంతిని మనం ప్రతి ఏటా కూడా అద్భుతంగా సెలబ్రేట్ చేసుకుంటాం. ఈ జయంతి ఆయనకి జరుపుతూ మన యొక్క కష్టసుఖాలను కూడా ఆయన్ని చూడమని మనం ఆయనకి చెబుతాం. స్వామివారి జయంతి వేడుకలను అద్భుతంగా చేసుకుంటాం. ఈ సంవత్సరం మనం కాస్త కాలభైరవ రుద్ర పాశుపత అష్టోత్తర సుగంధ ద్రవ్యాలతో అభిషేకం అంటే ఏమిటి? నూట ఎనిమిది ద్రవ్యాలు, ఇంకా అనేకమైనటువంటి ద్రవ్యాలు, పంచామృతాలు, ఇలా అన్నిటితో కూడా అద్భుతమైనటువంటి వడలతో కూడా అభిషేకం జరుగుతుంది ఆ స్వామివారికి. తర్వాత అలంకరణ, ఇంకా అర్చన అంటే చెప్పక్కర్లేదు. తిలలు అంటే నువ్వులు, శనీశ్వరుని యొక్క దోషాలు పోవటానికి, శనీశ్వరునికి గురువు కదండి ఆయన. అలాగే బిల్వదళం, ఇక విప్ప పువ్వు, విప్ప పువ్వుతో కూడా ఆయన్ని శాంతింపజేస్తాం. మనకున్నటువంటి అనేక సమస్యల పరిష్కారం కావాలి కదా. ఇప్పుడు మనకి జనాకర్షణ ఉండాలి. చాలామందికి ఏమిటంటే నలుగురిలో తిరుగుతారు కానీ ఎవరిని ఆకర్షించలేకపోతారు. అలాగే ధనాకర్షణ ఉండాలి. ఎక్కడికి వెళ్ళినా మనకి డబ్బులు కావాలి, దాని గురించి కూడా మనకు అవసరం. అలాగే నరదృష్టి, ఇక శత్రువులు చాలామందికి ఎక్కువగానే ఉంటారు, వాళ్ళు కూడా తొలగిపోవాలి. ఇక విద్యలో కానీ వృత్తిలో కానీ ఆటంకాలు ఉంటా ఉంటాయి. వివాహాలు ఆలస్యం అవుతూ ఉంటాయి. అలాగే ఏలినాడు శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, ఇక మన జాతకంలో ఉన్నటువంటి శనీశ్వరుని యొక్క అన్ని దోషాలు కూడా తొలగిపోవాలి. అలాగే ప్రతి ఒక్కరికి వ్యాపార అభివృద్ధి ఉండాలి, ఉద్యోగం కావాలి, ఉద్యోగంలో ఉన్నత స్థానాన్ని పొందాలి. అలాగే భార్యాభర్తల మధ్య సఖ్యత, ఇక సంతానం, మరి జీవితంలో కలిగే అన్ని అడ్డంకులు కూడా తీర్చగలిగే ఏకైక స్వామి కాలభైరవుడు. అందుకే ఆయన కాలానికి అధిపతి కాబట్టే కాలభైరవుడు అన్నారు. అలాంటి ఆ స్వామికి మనం జయంతి వేడుకలను అద్భుతంగా చేయబోతున్నాం. ఆయనకు పవలింపు సేవ కూడా ఉంటుంది. అయితే ముఖ్యంగా మనం ఈ కార్యక్రమంలో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ పాల్గొనే భక్తులకి ఎలా చేసామంటే, కొంతమందికి మాకు స్వర్ణాకర్షణ కాలభైరవ యంత్రం, గతంలో కాలభైరవ యంత్రం ఇచ్చాం.
నరదృష్టి ఇవన్నీ పోవటానికి. ఇప్పుడు స్వర్ణాకర్షణ భైరవ యంత్రం అంటే ఏమిటి? ధనాకర్షణ జనాకర్షణ రావటానికి. అలాగే కరుంగలిమాల, రుద్రాక్షమాల కూడా ఇవ్వాలనే తలంపు చేపట్టాం. ఆ స్వామివారికి అభిషేకం చేసినటువంటి ఈ యొక్క మూడు వస్తువులు కూడా. ఇంకా ప్రసాదం ఇవన్నీ మీ అందరికీ అందుతాయి. అయితే ముందుగా రిజిస్టర్ ఎవరైతే చేసుకుంటారో, ఇక్కడ యంత్రం ఏమిటి అంటే ప్రింటెడ్ యంత్రం కాదు, మీరు గుర్తుపెట్టుకోవాలి. ఏదో మనకి పూజా సామాగ్రి కొట్లో దొరికేటువంటి యంత్రం కాదు. పూర్తి కాపర్, హండ్రెడ్ పర్సెంట్ కాపర్ రాగిరేఖ మీద బీజాక్షరాల్ని లిఖించి ఇవ్వటం జరుగుతుంది. అంటే ఇది ఒక ప్రత్యేకమైనటువంటి పద్ధతిలో చేయటం జరుగుతుంది. ఎందుకంటే ఈ యంత్రం పెట్టుకుంటే ఆ యూనివర్సల్ నుంచి వచ్చేటువంటి వైబ్రేషన్స్ మన ఇంటిలో చేరాలి, లేదంటే మన వ్యాపార కేంద్రంలో చేరాలి. అందుకే మనం ఇంత అద్భుతంగా ఈ సంవత్సరం చేయబోతున్నాం. అందరూ కూడా ఈ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి వెంటనే వాట్సాప్ చేయండి. వివరాలన్నీ కూడా మీకు తెలియచేయబడతాయి. గతంలో అనేక మంది భక్తులు తీసుకున్నారు, వారందరూ కూడా సుఖ సంతోషాలతో ఉన్నారు. ఈ సంవత్సరం కొత్తవారు కూడా మీరు కూడా తీసుకొని అందరూ బాగుండాలి, అదే ఈ గురువు యొక్క కోరిక. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారికి లైవ్ లింక్ కూడా పంపించడం జరుగుతుంది. మరి ముఖ్యంగా మనం ఎన్ని కార్యక్రమాలు చేసినప్పటికి కూడా గోపూజ అనేది మనకు చాలా ముఖ్యం. గోపూజతోనే ఈ కార్యక్రమం అంతా కూడా ప్రారంభం అవుతుంది. మరి అందరూ కూడా వాట్సాప్లో వివరాల కోసం మీరు నంబర్కి కాలభైరవ జయంతి అని టైప్ చేసి పెట్టండి, అన్ని వివరాలు మీకు వస్తాయి. అలాగే భక్తులకు అన్నప్రసాద సేవ కూడా ఉంటుంది. మీ అందరికీ తెలిసిందే, మనం ఎప్పుడు కూడా అన్నప్రసాద సేవ అనేది మనకు చాలా ముఖ్యం. గోసేవ కూడా మనకి చాలా ముఖ్యం. మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. మన వీడియోలన్నీ మీకు నచ్చుతాయనే నేను భావిస్తాను. మీరు ఒక చిన్న లైక్ ఇచ్చి నన్ను ప్రోత్సహించండి, పది మందికి షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. Kumbha Rasi డిసెంబర్ పదహారు నుంచి ముప్పై వరకు ఈ కుంభరాశి వారికి ఎలా ఉంటుందో ఒకసారి పరిశీలన చేద్దాం. మీ ఆలోచనలన్నీ కూడా కార్యరూపంలో దాల్చాలి. చాలా పట్టుదలతో ముందుకు వెళ్తారు. అలాగే సన్నిహితుల సహకారం కూడా మీకు లభిస్తుంది. ఏదేమైనా ఓవరాల్గా చూసినట్లయితే చాలా వరకు బాగానే ఉంది. అయితే కొద్దిగా ఇక్కడ ఎక్కడ జాగ్రత్తగా ఉండాలి అంటే, మీరు కొన్ని వస్తువులు మీకు సెంటిమెంట్గా ఉంటాయి, వాటిని పోగొట్టుకునే పరిస్థితులు ఉంటాయి. అక్కడ మాత్రం ఆ సెంటిమెంట్ గల వస్తువులను మాత్రం కాస్త జాగ్రత్తగా దాచుకోండి. అలాగే ఎవరైనా సరే మీరు చెప్పిన మాట శాంతం వినకుండా మీ మీద నిందలు వేసేవారిని చూస్తే మీకు చాలా కోపం అయితే వచ్చేస్తూ ఉంటుంది. కొద్దిగా ఇక్కడ అలాంటి వారిని చూసి మరి ఏం చేస్తాం, జాలి పట్టడం తప్ప.
ఇక వ్యక్తిగత విషయాలు మాత్రం ఎవరికైనా చెప్పేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మీ రహస్యాలను ఎవ్వరికి ప్రాణం పోయినా సరే చెప్పొద్దు. అలాగే ఎవరితో కూడా అన్నసరి వాదనలు అయితే పెట్టుకోవద్దు. కాకపోతే బాధ్యతలు అనేవి పెరుగుతాయి, శ్రమ కూడా పెరుగుతూ ఉంది. ఆర్థిక వ్యవహారాలు అయితే అనుకూలంగానే ఉన్నాయి. మాసాంతరం అంటే ఈ నెల చివరిలో కాస్త శుభవార్తలు కూడా వినే సూచనలు ఉన్నాయి. కొంతమేరకు ఎవరైతే మీకు ఇటు బిజినెస్లో కానీ ఎక్కడైనా సరే ఎనిమీస్ ఉంటారు, ఇటు జాబ్లో కానీ ఎక్కడైనా సరే అలాంటి వారు కూడా కాస్త తగ్గేటువంటి పరిస్థితి అయితే ఉంది. కోర్టు వ్యవహారాలు ఉన్న వారికి కాస్త సానుకూలంగా ఉంది. కాకపోతే భార్యాభర్తల మధ్య మాత్రం అవగాహన పెంచుకోవాలి. పెంచుకోవాలి కాదు, బాగుంటుంది మీ మధ్య అవగాహన అయితే ఉంటుంది, కాస్త ముందుకైతే వెళ్తారు. అలాగే సంతానం మీద మాత్రం ఫోకస్ పెడతారు. అక్కడ కూడా సంతానం ఎలా ఉన్నారు, వాళ్ళ ప్రోగ్రెస్ ఏమిటి అన్నీ కూడా చూసుకుంటారు. ఇక తండ్రి గారు ఆరోగ్యపరంగా ఎలా ఉన్నారు ఏమిటి అనేది చూసుకోవాలి. వాహనం నడిపేటప్పుడు కూడా కాస్త నిదానంగా వ్యవహరించాలి. అలాగే వివాహ ప్రయత్నాలు చేసేవారు మాత్రం కాస్త గట్టి ప్రయత్నాలే చేయాలి. ఇక ఉద్యోగ ప్రయత్నాలకు కాస్త సానుకూలత ఉంది. ఎక్కడైనా చిన్నపాటి ఉద్యోగం కావచ్చు, ఏదైనా చిన్న పెద్ద అని కాదు, ఏదైనా ఉద్యోగానికి అవకాశాలు ఉన్నాయి. ఇక రాజకీయ రంగం వారికి కూడా బాగుంది. ఎవరైతే మీ ప్రత్యర్థులు ఉంటారో వారి మీద మీదే పైచేయి అవుతుంది. అయితే కొంతమంది మీకు నీడలా కనిపించని శత్రువులు ఉంటారు, వారినే గుర్తించడం చాలా కష్టం అవుతుంది. అక్కడ జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగస్తులకైతే శ్రమ ఎక్కువ ఉంటుంది. అధికారుల మెప్పు కోసం కాకుండా మీరు మీ పని మీరు ప్రశాంతంగా చేసుకోండి. వారి మెప్పు కోసం ప్రయత్నం చేసినట్లయితే మీ మీద ఒత్తిడి ఎక్కువైపోతూ ఉంటుంది. మీ పని మీరు చేసుకున్నట్లయితే ఆటోమేటిక్గా వాళ్ళే మిమ్మల్ని ప్రశంసిస్తారు. అలాగే వ్యాపారస్తులకు కూడా అంత సానుకూలంగా ఉంది. భాగస్వామి వ్యాపారస్తులు కూడా బాగుంటారు. వ్యాపార విస్తరణకు కూడా ప్రపోజల్ పెట్టుకుంటారు. షేర్ మార్కెట్ అయితే ఆలోచించి ఇన్వెస్ట్మెంట్ చేయాలి, లేదంటే చిన్నపాటి అమౌంట్స్ ఇన్వెస్ట్ చేసుకుంటే బెటరు. చిరు వ్యాపారస్తులు కూడా శ్రమకు తగిన లాభాలు కనిపిస్తూ ఉన్నాయి. కళారంగం వారికి, టీవీ, సినీ ఇతర కళాకారులకు ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఎప్పుడో రాబోయే ప్రోగ్రాలు కూడా ఇప్పుడే కాస్త బుక్ అయ్యేటువంటి సూచనలు అయితే ఉన్నాయి. అలాగే ఆరోగ్యపరంగా చూసినట్లయితే సీజనల్ వ్యాధులు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. నేచురల్గా పెద్ద పెద్ద డిసీజెస్ అయితే ఎక్కడో తప్ప అంత భయపడాల్సిన అవసరం లేదు. కాస్త ఆహారం అది, ఈ వాటర్, హాట్ వాటర్ తాగటం ఇలాంటివి జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. విద్యార్థులకు కూడా బాగుంది. పోటీ పరీక్షలు ఉంటే విజయాలు సాధిస్తారు. బాగా చదువుకోండి, అద్భుతమైన రిజల్ట్స్ అయితే ఉన్నాయి. ఎందుకంటే లక్ ఫేవర్గా ఉంది మీకు. ప్రేమికులకు కూడా ఫేవరబుల్గా ఉంది. మీ ప్రేమ అద్భుతంగా ఉంటుంది. పెద్దల వరకు తీసుకెళ్ళండి, పెళ్ళి కూడా అయిపోద్ది. మరి ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి తేదీలు పద్దెనిమిది, ఇరవై, ఇరవై ఐదు, ఇరవై తొమ్మిది.
నిదానంగా ఉండాల్సిన తేదీలు ఇరవై మూడు, ఇరవై ఏడు. మరి కుంభరాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశి వారు నవగ్రహ స్తోత్రం చదువుకుంటే సరిపోతుంది. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యచ్చ రాహవే కేతవే నమః. ఈ మంత్రాన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఉదయం పద్దెనిమిది సార్లు, సాయంత్రం పద్దెనిమిది సార్లు చదవండి, చాలా బాగుంటుంది. అలాగే కుంభరాశి వారు ఏలినాటి శని కదా, కాలభైరవుడే కదా శనేశ్వరుని యొక్క గురువు. ఈ కాలభైరవ జయంతిలో మీరు పాల్గొంటే పరోక్షంగానైనా సరే అద్భుతమైనటువంటి రిజల్ట్స్ మీకు ఏడాదంతా దున్నేయటమే, ఇంకా మళ్ళీ కాలభైరవ జయంతి వచ్చే వరకు బాగుంటుంది. అలాగే మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.